హాయ్ అండి.
Hi.
So Bigg Boss season 8 start అయ్యి 1 వీక్ అయింది కదా, ఎలా ఉందంటారు?
బావుంది.
బాగుందంటారు.
నాకైతే నచ్చింది. కాకపోతే బేబక్క ఎలిమినేట్ అవ్వడం అయితే మాక్సిమం కరెక్టే. అవును.
ఎందుకు అలా అనుకుంటున్నారు?
అంటే కుక్కర్ తోటే ఆర్గ్యుమెంట్ చేస్తుంది కదా! ఓకే. ప్లస్ పాయింట్ ఏందంటే తనకి తనంతట తానే తనకే కావాలి. అంటే ప్రియారిటీ తనకే ఉండాలి అనే వేలో తను ఎళ్తుంది. సో, నాకు నచ్చలేదు తను.
ఓకే, అంటే
అండ్ ఇంకొక ఆమె గూడా తన పేరు యెస్ సోనియా గూడా ఎళ్ళిపోవాలని ఉంది.
సోనియా. ఓకే
సోనియా గూడా అంతలా ఏం ఆడట్లేదు. గేమ్స్ గూడా తను ఆడట్లేదు. తిను ఆడట్లేదు, తను ఆడట్లేదు. అండ్ మణికంఠ మీద చాలా ఫోకస్ చేసినారు చాలామంది. సో, ఆ అబ్బాయి గూడా ఆడుతున్నాడు. తను గేమ్స్ బానే ఆడుతున్నాడు కానీ అందరితో మింగిల్ అవ్వట్లేదు అంతే.
Okay, అంటే సోనియానే కావాలని బ్లేమ్ చేస్తుంది అనుకోవచ్చా పప్పు కుక్కర్ విషయంలో?
That's it.
రియల్గా బేబక్క తప్పుందా?
అంటే బేబక్క తప్పేం లేదు. అది పాడవ్వకపోవడం తన తప్పేం కాదు గదా! కాకపోతే వాళ్ళందరికీ చెప్పేదుండే. అంటే ఇట్లా ఖరాబ్ అయ్యింది గదా! కొంచెం చూడండి అని అందరితో కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తే వాళ్ళు బాగు చేసేటవాళ్ళేమో. తను చెప్పలేదనే ప్లస్ పాయింట్ కూడా ఉంది గదా అందులో.
ఓకే, సో మరి ఫేర్ అంటారా అన్ఫేర్ అంటారా బేబక్కకి ఎలిమినేషన్?
అందుకనే. ఫేరే. మాక్సిమం ఫేర్.
అంటే కావాలనే 1 వీక్ పెట్టుకొని ఎలిమినేట్ చేద్దామని తీసుకున్నారంటారా?
అంటే అట్లెందుకుంటది? అందరెళ్తారు, చేస్తారు, ఉంటారు గదా! వాళ్ళ ఆటని బట్టి ఉంటది. అంటే వాళ్ళు మంచిగా ఆడి, మంచిగా అందరితో బావుండి, మంచిగానే ఉంటే బావుంటది. కానీ పోగానే గొడవలు స్టార్ట్ చేయడం, వాళ్ళ మీద ఇట్లా అబండాలు వెయ్యడము, అంటే అంతేం అనిపించలేదు.
అంటే బేబక్క కంటే మించిన అబండాలు సోనియా వేసింది కదా.
యెస్. అవును. తను అసలు యాక్చువల్‌గా తను వెళ్తదని అనుకున్నా మాక్సిమం. కాకపోతే బేబక్కెళ్ళింది. బేబక్క ప్లేస్‌లో సోనియానే వెళ్ళేదుండే. కానీ వెళ్ళలేదు గదా!
ఓకే అండి. సో మరి మీ ఇప్పుడున్న వాళ్ళలో మైండ్ గేమ్ ఆడే వాళ్ళు ఎవరున్నారు అనిపిస్తుంది?
మైండ్ గేమా? ఆహ్,
ఇంకా అర్థం అవ్వట్లేదా?
అంటే చూషినా నేను. కాకపోతే మైండ్ గేమ్ అంటే
అతి త్వరలో వెళ్ళిపోయే వాళ్ళు ఎవరున్నారు అంటారు?
<chuckles> అంటే నెక్స్ట్ వీకా? నెక్స్ట్ వీక్ అయితే సోనియా. సోనియా.
సోనియాని పంపించే అవకాశం ఉందంటారా అసలు? Bigg Boss ఆర్జీవి పంపించాడు కదా,
అంటే మేబీ ఇప్పుడు జరగ ఆ! అవును. <chuckles> నాకైతే సోనియా ఎళ్తదనిపిస్తుంది.
అంటే లవ్ ట్రాక్ మెల్ల స్టార్ట్ చేద్దామని చూస్తుంది కదా.
అవును. లవ్ ట్రాక్ అనేది సోనియా మీద ఏసేది లేకుండే. అంటే వాళ్ళు నార్మల్‌గా ఫ్రెండ్స్‌తో మింగిల్ అయ్యిర్రు. అంటే ఫస్ట్ నిఖిల్ తనకేం నచ్చలేదు. కాపోతే మాట్లాడుతూ, మాట్లాడుతూ ఫ్రెండ్స్ అయితారు గదా! సో, అట్లా ఫ్రెండ్స్ అయినప్పుడు వాళ్ళు లవ్ అనేది ఒక వాళ్ళది తన వాళ్ళ మీద ఏసినారు గదా! అది నచ్చలేదు నాకు గూడా.
అంటే ఆమె చూపులు, ఆమె బిహేవియర్ మీకు ఏం అనిపించట్లేదా?
అంటే నార్మల్‌గా లవ్ అనేది అయితే ఏం అనిపించలేదు, నార్మల్ ఫ్రెండ్లీగానే ఉన్నారు కదా.
సరే, ఉన్న 13 మెంబర్స్లో మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
నేనా? నాకు పృథ్వీ అంటే ఇష్టం కాబట్టి పృథ్వీనే సపోర్ట్ చేస్తున్నా.
ఎందుకు కన్నడ వాళ్ళకి సపోర్ట్ చేస్తారా, తెలుగు ఆడియన్స్?
కన్నడ అంటే తను నా క్రష్, సో అందుకనే.
అంటే ఎప్పటి నుంచి, Bigg Boss స్టార్ట్ నుంచా, ఇంతకుముందు సీరియల్?
మన తెలుగు వాళ్ళైతే తను ఉన్నారు కదా, కర్ణాటక తిను కర్ణాటక, తనేమో
ఎవరు?
నార్మల్గా నాకు ఆహా మణికంఠ కూడా వేరే ఆంధ్ర ఆయన.
సీతనా? మణికంఠ.
నాకు తెలుగు వాళ్ళకే కానీ నేను ఎక్కువ ఓటింగ్స్ కూడా ఇందులో రావట్లేదు, ప్రీమియంలో వస్తున్నాయి కదా, నాకు ప్రీమియం లేదు, నేను నార్మల్గా చూస్తా అంతే. ఓటింగ్ విషయంలో మాత్రం ఎవరికి వెయ్యలేదు ఇంక ఇప్పటి వరకు, 1 వీక్ వరకు కూడా నేను ఓటింగ్ ఏమి వెయ్యలేదు. కాకపోతే నా ఓటు మాత్రం పృథ్వీకే ఇస్తా అనుకుంటాను, తను నా క్రష్ కాబట్టి.
Thank you. Hi.
Hi అక్క.
Bigg Boss season 8 start అయ్యి 1 వీక్ అయిపోయింది కదా, ఎలా ఉంటుంది అంటారు హౌస్?
ఈ వీక్ అయితే మంచిగా లేదు, మొత్తం కొట్లాడుతూనే ఉన్నారు వాళ్ళంతా. మణికంఠ ఎలిమినేట్ అయితే బాగుండే అనిపించింది నాకు.
ఎందుకు విగ్గు తీసినందుకా?
కాదు, అన్నీ సెంటిమెంటల్గా అందరినీ ఫూల్ చేస్తున్నాడు, అందుకనే.
అంటే ఫూల్ చేస్తున్నాడని అర్థమైందా? నిజం కాదా అది?
నిజం కాదు. ఇంకా నా ఫేవరెట్ విష్ణుప్రియ, ఆమెను మోసం చేసిండు వాడు.
మోసం చేసిండా? అందుకే కోపమా?
ఆ,
ఎలా ఉంది కంటెస్టెంట్స్, ఎలా ఉన్నారు 14 మెంబర్స్?
బాగున్నారు. బేబక్క పోవడం మంచిదే.
ఎందుకు అందరు అలా అంటున్నారు?
ఎందుకంటే ఎందుకంటే ఆమె యాక్టివిటీస్ బాగా ఆడలేదు కాబట్టి వెళ్ళిపోవడమే మంచిదని నాకు అనిపిస్తుంది.
అంటే ఇంటికి పెద్ద దిక్కు వద్దంటారా?
అవసరం లేదు, వేరే వాళ్ళు ఉన్నారు కదా, మిగతా వాళ్ళు ఉన్నారు కదా.
ఎవరున్నారు? ఆదిత్య ఓమా?
ఆ, వాళ్ళు
ఆదిత్య ఓం. ఓకే, అంటే బేబక్కను చాలా సిల్లీ రీజన్స్ తో ఎలిమినేట్ చేశారు అనేసి అంటున్నారు కదా.
ఏం లే, కరెక్ట్ పాయింట్సే అనిపించినాయి.
కిచెన్ లో పప్పు కుక్కర్ కోసం ఎవరన్నా పంపిస్తారా, ఎలిమినేట్ చేస్తారా?
చేసేసి వాళ్ళు, ఇంకా మనం ఏం చేయలేం.
మరి సోనియా కరెక్టా, బేబక్క కరెక్ట్?
సోనియా అస్సలు కరెక్ట్ కాదు.
సోనియా గురించి ఏం చెప్తారు?
సోనియా అసలు ఆమె నెగిటివ్ ఆ హౌస్లో. ఆమె పోతే చాలా మంచిగా ఉంటుందని నాకు అనిపిస్తుంది.
కానీ Bigg Boss తీసేస్తాడంటారా అలాంటి వాళ్ళను?
తీసేయడు అట్లాంటి వాళ్ళని, ఎందుకంటే వాళ్ళు ఉంటేనే చూస్తారు కాబట్టి.
మరి సోనియా అసలు అంటే చిన్న కుక్కర్ గురించి తనే బ్లేమ్ చేసింది అనుకోవచ్చా, లేకపోతే నిజమేనా అది?
నిజం కాదు అది. ఫస్ట్ డే వచ్చినప్పుడు ఎవరికి తెలియదు కదా, అందుకని.
ఓకే, అంటే అందరి విషయాల్లో గొడవ చేస్తుంది కదా సోనియా, అది రియలా ఫేకా, కంటెంట్ కోసం చేస్తుందా?
కంటెంట్ కోసం చేస్తుంది.
కంటెంట్ కోసం.
ఆ,
ఓకే, మరి చీఫ్లలో యష్మి అన్ని టాస్క్లు ఒకరికే ఇవ్వడము, పన్నులు అన్ని, అది మీకు ఏమనిపించింది?
అంటే ఇంకా అంతే, వేరే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే వాళ్ళనే సెలెక్ట్ చేసింది ఆమె, అందుకనే.
సో మీరే మీ ఫేవరెట్ ఎవరు?
నిఖిల్, విష్ణుప్రియ.
నిఖిల్. ఎందుకు నిఖిల్, విష్ణుప్రియ?
ఎందుకంటే వాళ్ళు యాక్టివ్గా ఉంటారు. విష్ణుప్రియ అయితే బయట షోస్ నుంచి తెలుసు, అందుకనే.
మరి బయట ఉన్నట్టే ఉందా విష్ణుప్రియ? కనిపించట్లే కదా అంత యాక్టివ్గా.
అంత కనిపించలే, కనిపించినంత వరకు అయితే బయట ఉన్నట్టే కనిపించింది.
ఓకే, ఉన్న వాళ్ళలో ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తుంది?
నిఖిల్, నిఖిల్ స్ట్రాంగ్.
అంటే అన్నిట్లో ముందు మాట్లాడితే స్ట్రాంగా?
అందరినీ కంట్రోల్ చేస్తున్నాడు ఒక క్యాప్టెన్ లాగా.
ఓకే, మరి నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు?
మణికంఠ, లేకపోతే సోనియా.
మణికంఠనేనా? సోనియా. మణికంఠ సోనియాని అయితే పంపించే ఛాన్స్ ఉండదులే. ఓకే, సో మీరు అంటే ఎవరికి అంటే టాప్ 5 వరకు ఉంటారు అనుకుంటున్నారు?
నేనా? టాప్ 5 నిఖిల్, నైనిక, విష్ణుప్రియ, ఇంకెవరు ఉన్నారు?
టాప్ 5 వరకు ఉన్న వాళ్ళలో నైనిక, శేఖర్ బాషా,
పోతాడు.
యష్మి, ప్రేరణ,
ప్రేరణ, ఇంకెవరున్నారు?
ఇంకా నవీన్, అభయ్ నవీన్.
అబ్బాయి నవీన్.
Okay, thank you. Hi.
Hi.
So Bigg Boss season 8 start అయ్యి 1 వీక్ అయిపోయింది కదా, ఎలా ఉందంటారు హౌస్?
బానే ఉంది.
బాగానే ఉందా?
యాహ్!
ఓకే, అంటే కంటెస్టెంట్స్ ఎలా ఉన్నారు? 14 మెంబర్స్లో ఆల్రెడీ 1 మెంబర్ ఎలిమినేట్ అయ్యారు.
అవును. అంటే నేను ఫస్ట్ ఆహ్, ఆహ్, బెజవాడ ఆమెనే బేబక్కనే విన్ అయితాననుకున్నా. ఫస్ట్ ఫస్ట్ ఆమెనే ఎలిమినేట్ అయ్యేసరికి డిసప్పాయింట్ అయ్యా.
సో ఆమె ఫైనల్ వరకు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఉంటాను అని ఎక్స్‌పెక్ట్ చేశాను.
మరి ఎందుకు ఎలిమినేట్ అయింది అనుకుంటున్నారు?
ఏమో వాళ్ళ ఓటింగ్స్ వల్ల.
అంటే ఒక పప్పు కుక్కర్ కోసం ఆమె నామినేట్ చేయడము సిల్లీగా అనిపించిందా?
అంతే అంతే అట్లనే అనిపించింది లైట్‌గా.
ఓకే, సో అంటే బేబక్క ఎలిమినేషన్ అన్ఫేర్ అంటారా?
అన్‌ఫెయిరే.
తన ప్లేస్లో ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకున్నారు?
నేనా? మణికాంత్ అట్లా ఎలిమినేట్ అయితాడనుకున్నా.
ఎందుకు?
అంతే ఒక
అంటే అతను సింపతి కోసం ట్రై చేస్తున్నాడు అందుకేనా?
అంతే.
అంటే అతను చెప్పిన అంటే పాస్ట్ గురించి రియల్ అనుకుంటున్నారా, ఫేక్ అనుకుంటున్నారా?
రియల్‌లానే ఉంది.
రియల్ అనే.
రియల్‌లా ఉంది.
సో మరి ఎందుకు ఎలిమినేట్ అవ్వాలనుకున్నారు అతను?
అంటే ఏమో అంటే చూస్తే అట్లా అనిపించింది. అందుకని అవును.
అంటే నెగిటివ్ స్ప్రెడ్ అవుతుందనా?
బయట అట్లా ఉండేసరికి ఎక్స్‌పెక్ట్
సో ఉన్న వాళ్ళలో ఎవరు బాగా ఆడుతున్నారు?
ఉన్నోళ్ళు విష్ణుప్రియ.
విష్ణుప్రియ, నైనిక,
నైనిక వాళ్ళంతా. బాయ్స్‌లో నిఖిల్.
ఇంకా అంతేనా?
అంతే. వాళ్ళే ఇంట్రెస్ట్ ఉన్నారు నాకు.
అంటే ఈ సీజన్లో ఎక్కువ తెలుగు వాళ్ళని తీసుకోలేదు, బయట వాళ్ళని తీసుకోరు కదా, ఏమనుకుంటున్నారు?
తెలుగు వాళ్ళని తీసుకుంటే ఇంకా వెరైటీగా ఉండేది. బయట వాళ్ళు వచ్చేసరికి వేరే చూస్తూ.
ఓకే, సో మరి మళ్ళీ ఇప్పుడు తెలుగు వాళ్ళనే ఎలిమినేట్ చేశారు ఉన్న కొంతమందిలో, మరి దాన్ని మీరు ఎలా తీసుకుంటున్నారు?
ఏం అట్లా ఏం లేదు.
ఓకే.
ఎవరైనా మంచిగా ఆడితే ఓకే.
ఓకే. మరి ఇంకా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అని ఇంకా కొంతమందిని తీసుకొస్తారు, ఎవరు వస్తే బాగుంటుంది?
మళ్ళీ బెజవాడ బేబక్క వస్తే బెస్ట్.
రీ ఎంట్రీ ఇవ్వాలంటారా?
రీ ఎంట్రీ ఇవ్వాలనుకుంటున్నా.
ఓకే. అంటే తను ఇంకా విశ్వరూపం చూడలే అంటారా?
అంతే. అంటే 1 వీక్లో ఏం చూస్తాము, చూడాలి కదా. 1 మంత్ అట్లా చూస్తే ఓకే అన్ని.
ఓకే. సో పాత సీజన్స్ వాళ్ళు కూడా వస్తారు అనేసి ఒక టాక్ ఉంది. ఒకవేళ పాత సీజన్స్ వాళ్ళని ఎవరిని తీసుకుంటే బాగుంటుంది?
శివ బాలాజీ విన్నర్స్ ఉన్న వాళ్ళని వస్తే బెస్ట్. ఫస్ట్ 2 7 విన్నర్స్ ఉన్నారు కదా, వాళ్ళు వస్తే ఎవరు అన్న రావాలి.
అందరూ రావాలా?
అన్నలు వస్తే అదొక వెరైటీ హౌస్లో ఉన్న.
అప్పుడు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
నేనా? కౌశల్.
కౌశల్కి. కౌశల్ సపోర్ట్ చేస్తావా? ఓకే. సో రాహుల్ సిప్లిగంజ్ ఉన్నాడు, అభిజిత్ ఉన్నాడు.
నేను కౌశల్ ఫ్యాన్.
ఫ్యానా? ఓకే. సో లేడీస్లో ఎవరు వస్తే బాగుంటుంది ఒకవేళ పాత వాళ్ళు?
లేడీస్లో
అసలు లేడీస్ మైండ్ లెక్కే రావట్లేదా? టాప్ 5లో మొత్తం బాయ్స్ ఉంటున్నారు అని.
ఇంకా గీతా మాధురి వాళ్ళు వస్తే.
సో ఇప్పుడున్న వాళ్ళలో టాప్ 5కి వెళ్ళే క్వాలిటీస్ ఎవరికి ఉన్నాయి?
అంతే ఏమో వాళ్ళు ఎట్లా చేస్తారు వాళ్ళు.
అంటే ఉన్న వాళ్ళలో ప్రస్తుతానికి స్ట్రాంగ్.
స్ట్రాంగ్గా నిఖిల్ నిఖిల్ అనుకుంటున్నా నేను విన్నర్ అని, అంతే.
Thank you.
Thank.